కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శివన్న నగర్ నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ముందుగా గ్రావెల్ రోడ్డుకు భూమి పూజ చేసి అనంతరం వికలాంగులకు 6,000 పింఛన్పై సంతకం చేసినందుకు వికలాంగుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ తరువాత కార్యక్రమంలో బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇప్పటి నుంచి ప్రతి 2 నెలలకు ఒక్కసారి వార్డులు మరియు గ్రామాలు తిరిగి ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం మొదటగా mega DSC, land titling act రద్దు, పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ కొనసాగింపు, స్కిల్ డెవలప్మెంట్లను అమలు పరిచే విధంగా 5 సంతకాలు చేయడం జరిగిందని తెలిపారు. ఎమ్మిగనూరు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వార్డులలో మరియు గ్రామంలో సమస్యలను తెలుసుకుని వాటిని 2 నెలలు గడువులోపు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. నన్ను నమ్మి ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి మొక్కుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్దారులు నలుగురు పైకి రావాలా, నా పక్కన కూర్చోవాలా. ఎవరైతే ఉన్నారో ముసలామ రామ తల్లి, నువ్వు రామా, నువ్వు రా. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని డ్రామాలు చేసినా మా గుండెల్లో ఉన్నది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు శిరస్సు వంచి మీ అందరికీ పాదాలకు నమస్కారం చేస్తున్నా నేను. మరొక్కసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తిరుగులేని మెజారిటీతో నన్ను గెలిపించారు. రేపటి నుంచి ముఖ్యంగా తాగడానికి నీళ్లు ప్రతిరోజు వస్తాయి, ప్రతిరోజు వస్తాయి. అదే విధంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు మీకు చెప్పాను ఒక మాట, నా తండ్రి గారి కల, నా కల, నాకున్న బాధ్యత ఇక్కడ నుంచి ఇంకా సంవత్సరమున్నర లోపల ఇంటింటికి కొలాయి 24 గంటలు నీళ్లు తెచ్చి ఆ ప్రాజెక్టుని మళ్ళీ దాన్ని తెచ్చేంత వరకు వదిలిపెట్టనని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి నీళ్లు రోజు విడిచి రోజు కాదు, ఇంకా ప్రతిరోజు ఎమ్మిగనూరులో నీళ్లు వస్తాయి. నెంబర్ 2, వారం 10 రోజుల లోపల ఎమ్మిగనూరు ఏ వార్డులో కూడా ఎక్కడ కూడా కుక్కలు కానీ పిచ్చి కుక్కలు కానీ కనిపించకూడదు. కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళా వారం 10 రోజులకు నేను వస్తానే ఉంటా. ఇంకా వార్డు వార్డుకు నేను తిరుగుతూనే ఉంటా, నేను చూస్తానే ఉంటా, ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఆ తర్వాత ఈరోజు మూడవది, వర్షం పడింది. ఈరోజు రోడ్లు చూస్తున్నారు మీరు. 5 ఏళ్ళు నేను చూసా మీరు పడ్డ బాధలు. ఆఖరికి మా ప్రభుత్వంలో మేము తెచ్చిన డబ్బులు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడే మున్సిపాలిటీలో కూర్చొని, ఆఫీస్లో కూర్చొని అన్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ రోడ్లు మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడానికి, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు. కానీ నేను అట్లా ఆలోచించడంలా. మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల. మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే. కాబట్టి అదే డబ్బులు మళ్ళీ ఈరోజు నాకు మీరు అదృష్టం కలిగించారు. ఆ డబ్బులతో ఇప్పుడే 2 లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం. మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాతో పాటు వస్తున్నారు, లోపలికి పోతున్నాం. ఇప్పుడే మా అక్కలు చెల్లెలు నన్ను పిలిచారు, సార్ చూడాలా చూడాలని. మీతో పాటు వస్తాను తల్లి. వచ్చిన తర్వాత అక్కడ చూపించి నెల రోజుల లోపల మళ్ళా అక్కడ కాలువ రోడ్డు వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఒక్క నెల 2 నెలలు డబ్బులు కానీ వ్యవస్థ కానీ చూసుకోవాలి. ఇప్పుడే నేను ఇంకా గెలిచి వారం కూడా కాలే, 10 రోజులు కూడా కాలే, అంతా సర్వనాశనం అయిపోయి గందరగోళంగా ఉంది. ఈరోజు ఇక్కడ కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మా అధినేత ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే తొలి సంతకం దేని మీద పెడతానని చెప్పారు? మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారా లేదా? నిలబెట్టుకున్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి 16,000 చిల్లర పైగా ఉద్యోగాలని రిలీజ్ చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా. మరి అదే విధంగా రెండవ సంతకం దేని మీద? ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే చేసిన పనిని కూడా మనం తెలుసుకోవాలా. మన ఆస్తుల్ని, మన పొలాలని, మన భూముల్ని కూడా కొట్టేసి నామం పెట్టాలని ప్రభుత్వం చూసి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో ఆ యాక్ట్ని రద్దు చేసే దాని మీదే రెండవ సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
మన ఆస్తులు మనవి, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మన కుటుంబానికి మనకే చెందాలా. ఆ హక్కుని, ఆ చట్టాన్ని, ఆ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేస్తూ రెండవ సంతకం. మరి మూడవ సంతకం ఇక్కడ ఉన్నారు, నా పక్కన ఉన్నారు. నా పెట్టుకుంటే ఆ రోజు చెప్పిపోయినా నేను, తల్లి నీకు ఖచ్చితంగా పెన్షన్ అన్ని అండగా ఉంటా మా కుటుంబానికని. రేపు ఇల్లు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, ప్రతి కార్యక్రమం చేపడతాం. ఎవరైతే చేనేతలు ఉన్నారో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, తెలుగుదేశం పార్టీని నన్ను గుండెల్లో పెట్టుకుని కాపాడిన మీ రుణాన్ని తీర్చుకుంటా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చెప్పిపోతున్నా. ప్రతి ఒక్క కార్యక్రమంలో నాకు సెంటిమెంట్, అందుకే నీలకంఠేశ్వర స్వామిని ముక్కొచ్చిన తర్వాత శివన్న నగర్లోనే కాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఇక్కడ మీకు చెప్తున్నా, ఇక్కడున్న మా అవ్వలు కానీ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్. వికలాంగులకి ఎంతమంది? 6,000 రూపాయలు. అక్కడే మా తమ్ముళ్ళందరూ నిలబడి కాచుకొని పాలాభిషేకం చేయాలని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. అదే విధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్వీట్లు ఇయ్యాలా, స్వీట్లు పంచండి. చంద్రబాబు గారు సంతకం పెట్టినటువంటి ఈ మూడవ సంతకం మీ అందరికీ కూడా చెబుతున్నా, ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్లు నా చేత్తోనే, అంటే రేపు మాత్రం పెన్షన్ తీసుకునే వాళ్ళకి మాత్రమే వస్తుంది రేపు నెల. మళ్ళా రేపు వచ్చే దాంట్లో ఎవరెవరికైతే రాదో, ఉదాహరణగా తల్లి చెప్తా ఉంది నాకు, సార్ నా భర్త చనిపోయినాడు, నాకు ఆధార్ కార్డు లేదంటారు, నాకు ఇల్లు లేదంటారు, ఇంకొక కార్డు లేదంటారు, రకరకాల కొర్రీలు పెట్టి ఆ తల్లిని వేధించి వేధించి చంపారు 5 ఏళ్ళు. మీరు కంగారు వద్దమ్మా, కొద్దిగా ఒక నెల 2 నెలలు టైం ఇస్తే రేపు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చే నెల పెన్షన్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు చేతికి? నాకంటే బాగా తెలుసుమా, 7,000 రూపాయలు. చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు నేను గర్వంగా చెబుతున్నా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెన్షన్ మొదలుపెట్టారు. పెన్షన్ మొదలు పెట్టిన తర్వాత ఆ పెన్షన్ ని 4,000 రూపాయలు చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అడుగుతున్నా. నిజమా కాదా తల్లి? నేను మాట్లాడతా. ఇది ఏ సంతకము? మూడో సంతకమా? మూడో సంతకం. మరి నాలుగో సంతకం పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్.
ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పిన పనులు ప్రారంభమైనాయి. వారం 2-3 వారాల లోపల మళ్ళీ అన్న నందమూరి తారక రామారావుని తలుచుకుంటూ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకుంటూ పేదవాడు మళ్ళీ 3 పూటల చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసేటువంటి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ఒకటి కాదు 2 ప్రారంభిస్తున్నాం ఎమ్మిగనూరులో. అదే కాకుండా చివరి సంతకం స్కిల్ సెన్సెస్ మీద ఎక్కడైతే మన బిడ్డలకు ఉద్యోగాలు, మన పిల్లలకు ఉద్యోగాలు, నైపుణ్యాన్ని పెంచాలా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్కిల్ సెన్సెస్ కింద అని చెప్పి ఆ సెన్సెస్ చేసే కార్యక్రమానికి 5వ సంతకం పెట్టడం జరిగింది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అందుకే శివన్న నగర్లో ఒక రోడ్డుని ప్రారంభించడమే కాకుండా మీరు నాతో వస్తే అక్కడికి మా అక్కలు చెల్లెలు చెప్పారు ఒకసారి రోడ్డు చూడాలని. నేను చూడందేమి కాదు తల్లి, 5 ఏళ్ళు చూశాను. వర్షం పడిన రోజు ఎట్లుంటుందో, వర్షం పడని రోజు ఎట్లుంటుందో, మన ఇంటి ముందు కాలువ లేకుండా, రోడ్లు లేకుండా పాములు వచ్చి, తేళ్లు వచ్చి, జర్రులు వచ్చి ఎన్ని ఇబ్బందులు పడ్డామో కళ్ళారా చూసా. మీతో పాటు నేను కూడా అనుభవించాను ఆ బాధ. రేపు మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు మీరు వస్తేనమ్మా మన రోడ్డు చూపిస్తాం. ఇంకొక చిన్న నాకు ఒక సహాయం చేయాలి మీరు. అందరూ ఏమంటే నా రోడ్డు ముందు నా రోడ్డు ముందు అని కాదు, ప్రతి ఒక్కరికి క్రమబద్ధంగా చేసుకొని వస్తా. డబ్బులు లేవు, డబ్బులు కూడా తెస్తా, పని కూడా చేయిస్తా. కానీ ఇంకా వచ్చినప్పటి నుంచి నా ఇంటి ముందు రోడ్డు పడింది, వాళ్ళ ఇంటి ముందు రోడ్డు పడలే అనేది కాకుండా ఏ రోడ్డు రావాలా, కాలువలు రావాలా, ఖచ్చితంగా క్రమబద్ధీకరణ చేసుకుంటూ ఎక్కడైతే ఉందో అక్కడ అన్ని చెప్పుకుంటూ వస్తానమ్మా. కొంచెం మీరు నాకు కూడా సమయం ఇచ్చి సహకరించి ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఇప్పుడు కమిషనర్ గారు వస్తే నోట్ చేసుకొని నెక్స్ట్ ప్రపోజల్ ఒకవేళ ఇక్కడ ఉంది అంటే ఈ లైన్లో మనం అనుకున్నాం గ్రావెల్ పెట్టాం, దాన్ని డ్రైనేజ్ కమ్ రోడ్డు సిద్ధం చేయండి. ఇప్పుడు కూడా ప్రపోజల్ సిద్ధం చేయండి, ఒకసారి డిఈ వస్తే ఒకసారి ఫైనల్ చేసేసేయండి అది. ఇక్కడ నేను చెప్పిన తర్వాత ఎన్ని రోజుల్లో మనకు 2 నెలల లోపల రోడ్డు పడాలా? టార్గెట్ ఓకే, 2 మంత్సా 1 మంతా? 2 మంత్స్. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంటుంది తల్లి, టెండర్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి 2 నెలలు టైం అడుగుతున్నా. ఆ 2 నెలల లోపల మళ్ళీ శివన్న నగర్కి జయనాగేశ్వర రెడ్డి వచ్చేది రోడ్డు ఓపెనింగ్కి వస్తాడని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా అక్కడ ఉన్న వాళ్ళ. అదేవిధంగా చివరిగా ఈరోజు పాత్రికేయ మిత్రులందరూ ఉన్నారు. 5 సంతకాలు పెట్టినందుకు ఇక్కడ మేమందరం కూడా మిఠాయిలు పంచుకొని స్వీట్ బాక్సెస్ ఎవరైతే ఇక్కడ తెచ్చారమ్మా అందరికీ స్వీట్ ఇవ్వండి. స్వీట్ ఇవ్వడమే కాకుండా అక్కడ మా వికలాంగ ఇంకా ఎమ్మెల్యేగా నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. రేపు కొత్త పెన్షన్లు ఇట్లాంటిది నీకు రాలేదనేది ఇంకొక 2 నెలలు టైము, ఒక నెల కాదు, మళ్ళీ అబద్ధం చెప్పకూడదు నేను. ఇప్పుడు వచ్చే నెల అందరికీ ఉన్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది, నీలాంటి వాళ్ళందరికీ మళ్ళీ రాసుకొని కొత్త పెన్షన్ కాలనీలో కానీ శివన్న నగర్లో కానీ ప్రియారిటీ కింద అన్ని మనం పకడ్బందీగా పెట్టుకుంటామా. ఒక నిమిషం లైన్.
నేను ఇంకా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి అందరికీ చేయలేను. తొలి సంతకం నీకే పెట్టిస్తున్నా, కమిషనర్ గారికి పెట్టాను. రేపు పెన్షన్ మళ్ళీ నా చేతితో ఇస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మన కార్యక్రమాలు ఎవరెవరు ఉన్నారో అందరికీ చేస్తాం. సరే, కంగారు వద్దు. ఏమ్మా చెప్పమ్మా. అమ్మా ఇంకా విధి విధానాలన్నీ ఫిక్స్ కాలేదు. ఇప్పుడు మీకు ప్రస్తుతానికి చెప్పేది ఏమంటే 16,000 ఉద్యోగాలకి మీకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఒక్క ఉద్యోగానికి ఇచ్చిన గతి లేదు పోయిన ప్రభుత్వం. ఇచ్చారా? ఫస్ట్ తొలి సంతకంలోనే ఇన్ని కష్టాలున్న రాష్ట్రంలో మెగా డిఎస్సిలో 16,000 ఉద్యోగాలు ఇవ్వడం తమాషా కాదా? గొప్ప సంగతే కాదమ్మా. అది విధి విధానాలు రేపు ఫిక్స్ చేస్తారు. క్యాబినెట్ ఇంకా జరగలేదు, క్యాబినెట్ అయిన తర్వాత డిసైడ్ చేస్తారు. రోజు ఇడిచి రోజు వచ్చే నీళ్లు ఎట్లొస్తుండే? ఇప్పుడు బోరింగ్ నీళ్లు కలపరాదు. ఇప్పుడు చెప్పిన చిన్న చిన్న ట్యాంకులన్నీ రెడీ అయిపోవాలా, మోటార్లు గీతలు అన్నీ సిద్ధమైపోవాలా. వాటిలో ఎక్కడైతే ట్యాంకులు పగలగొట్టారో మెయింటైన్ చేయలేదో అవన్నీ శుభ్రం అయిపోవాలి. నేను ఆల్రెడీ మాట్లాడాం, చెప్పాం. 10 రోజుల లోపల అన్ని సక్రమంగా జరుగుతాయి. రాదమ్మా, ఏం ఏడుస్తున్నావు? దేనికి ఏడుపు? గెలిచినాక ఇంక అన్ని మంచిగా మనకు. ఏమైంది కన్ను? వస్తుందమ్మా. నేను అందరికీ అఫీషియల్గా రాలే, ఇచ్చినారు. అయినా నేను ముందుగానే వచ్చి కొన్ని పనులు చేస్తున్నా. రేపు వచ్చిన తర్వాత మళ్ళీ కార్యక్రమం పెట్టుకో ప్రతి ఒక్కరికి లేని వాళ్ళకి. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. మీరు నేను చెప్పే 3 విషయాలు. ఒకటి, కాలువలు శుభ్రం అవ్వడం. డ్రైనేజీలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇంటి ముందు అన్ని శుభ్రంగా ఉండాలి. రేపటి నుంచి బ్రహ్మాండంగా శుభ్రంగా చేస్తారు. మీరు కూడా ఏం చేయాలంటే, ఇళ్ళు ఉన్నాయి కొన్ని కట్టలు కట్టేసుకున్నాం, కాలువల మీద కట్టిన చోట కొంచెం సహకరించాలి. మనది కూడా ఉంది కొంచెం పొరపాటు, మనం రోడ్డు మీద కట్టేసుకొని కట్టలు వేసుకుంటే ఇబ్బంది కాబట్టి కొద్దిగా మున్సిపాలిటీ సిబ్బంది వచ్చినప్పుడు సహకరించాలి. కుక్కలు ఉండవు, కాలువలు శుభ్రమవుతాయి, తాగడానికి నీళ్లు రోజు వస్తాయి. సంతోషమే కాదమ్మా? ఇవన్నీ మొదలై ఏమ్మా అదే తల్లి, ఇంకా లైన్ అన్ని ఒక్కొక్కటి వస్తాయి. రేపు మళ్ళీ ఈ కార్యక్రమాలు చేస్తాం. రేపు ఏదైతే నేను చెప్తున్నానో రేపు ఇప్పుడు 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 చెప్పేది కాదమ్మా. ఇళ్ళున్నాయి, టిడ్కో ఇళ్ళున్నాయి, ఆ G+3 ఇళ్ళున్నాయి, ఇళ్లతో పాటు స్థలాలున్నాయి. ఇవన్నీ కూడా నేను మీకు మాట ఇచ్చిన కొద్దిగా ఇక నేను మైక్ పట్టుకున్నానో లేదో మీరు అప్పుడే అనుకుంటున్నారు సార్ గెలిచేసాడు ఇంక అన్నీ వచ్చేయాలని. కొద్దిగా ఓపిక ఉంటే అన్నీ నేను చేస్తాను, మీకు ఇబ్బంది కాకుండా. ఏమో మీ పెన్షన్లు కూడా తల్లి, ఇప్పుడు నీకు కాలు బాగలేదు, అమ్మా, ఇంకొకటి, చేనేతలు ఎవరైతే ఉన్నారో చేనేత మగ్గానికి దానికి సంబంధం లేకుండా వయస్సు 50 సంవత్సరాల వరకు పెన్షన్ ఇస్తాం. కంగారొద్దు దాని గురించి. 50 ఏళ్ళ సంవత్సరం అంటే మనం చేస్తాం. నీకు 50 నీకు వస్తుంది, నీకు కొంచెం ఓపిక పట్టు కాదు. చంద్రబాబు సార్ వచ్చి నేను వచ్చి ఇప్పుడు నీకు ఇంటికి తెచ్చిస్తా, కొంచెం ఓపిక ఉండాల. అప్పటికప్పుడే
జరుగు జరుగంటే యారు జరుగు, జరుగు జరుగంటే యారు జరగమంటావు చెప్పు.
వస్తుంది, అవునా కదా? అంటే గెలిచిన ఎమ్మెల్యే ఎప్పుడు వచ్చి ఇట్లా మాట్లాడింది నేను ఎవరితో? అది వాళ్ళ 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 టెన్షన్ ఏంటంటే ఇప్పుడు కనపడి మళ్ళా కనపడ్డేమో అని. ఏం ఆలోచన ఏమి? మా 2 నెలలకు ఒకసారో నెలకు ఒక్కసారో నేను ఖచ్చితంగా వార్డులకు వచ్చే పోతాను, నేను వస్తా. నేను పోయినసారి ఏంటంటే డబ్బులు తేవాలా, 2014లో పరిగెత్తినా నేను అభివృద్ధి చేయాలని చెప్పి విజయవాడకు పోతే ఇక్కడ మీరేమనుకున్నారు, మోహన్ రెడ్డి కొడుకు లేడప్ప ఊరికి పోయాడు అనుకున్నారు. ఈసారి అది కూడా కాకుండా మీకు నెలకు 2 నెలలకు 3 నెలలకు ఖచ్చితంగా ఒకసారి 2 సార్లు మిమ్మల్ని వచ్చి కలిసే పోతా, మీ దగ్గరకు వస్తా, ఆలోచనే లేదు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం కాలువలు శుభ్రం, తాగడానికి నీళ్లు రోజు, బోరింగ్ నీళ్లు మామూలు నీళ్లు కలిపే ప్రసక్తే లేదు, స్వచ్ఛమైన ఫిల్టర్ నీళ్ళు. ఇప్పుడు ఫిల్టర్ దగ్గర పోతున్నాం, మళ్ళీ రామకృష్ణ ఫిల్టర్ దగ్గర పోతున్నాం, అక్కడ కూడా చూసి శుభ్రమైన నీళ్ళు వచ్చే విధంగా కార్యక్రమాన్ని చేసి పెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు చెప్తామా. నమస్కారం. అక్కడ రోడ్డు దగ్గర పోదాం, ఒకసారి వస్తా మీరు, మనం పోయిద్దాం.
పిల్లలు దూరం రండి దయచేసి, పిల్లలు బయటకు రండి, బయటకు పోండి పిల్లలు, దొక్కొద్దండి ఇక్కడ.